హలో అందరికీ, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. వంట రూమ్లో వంట చేసే వాళ్ళకి మాత్రం. స్టవ్ని ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా బర్నర్లు అయితే నల్లగా అయిపోతూ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న ఐడియాస్ యూజ్ చేసి నేను బర్నర్లు అయితే నల్లగా ఉన్నాయి కదా, వాటిని నేను కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే వచ్చేలాగా కలరు చేంజ్ చేసుకున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే గ్యాస్ స్టవ్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా లైఫ్ లాంగ్ వాడుకునేలాగా చాలా టిప్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ మన దగ్గర ఉన్న స్టవ్ అయితే ఇలా ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, దీన్ని నేను ఆన్లైన్లోనే కొన్నాను. దీని ఫుల్ రివ్యూ వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, మనం స్టవ్ వాడంగా వాడంగా ఈ విధంగా బర్నర్ల కింద కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది. బర్నర్లు కూడా నల్లగా పట్టేస్తాయండి, అసలు రావు. అలాంటప్పుడు ఈ విధంగా చేశారంటే చాలా మంచిగా వస్తాయండి. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఈ వీడియో మొత్తం లైవ్లో రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడైనా మనం స్టవ్ని క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ వేసి మాత్రం అసలు ఎక్కడా క్లీన్ చేయకూడదండి. ఎప్పుడు కూడా మనం క్లాత్ కానీ ఏదైనా యూస్ చేసి మాత్రమే క్లీన్ చేసుకోవాలి. ఈ బర్నర్లు కానివ్వండి, దీనికి ఉన్న కడ్డీలు కానివ్వండి, దీనికి ఇలా వచ్చాయి కదా రౌండ్గా అవి కానివ్వండి, ఏవైనా కూడా జిడ్డుగా పట్టేస్తూ ఉంటాయి. మనం మంత్లీ వన్స్ ఇలా డీప్ క్లీనింగ్ చేసుకున్నాం అనుకోండి, మన స్టవ్కి ఏ డోకా ఉండదు. ఎప్పటికీ పర్మనెంట్గా లైట్ దానికి వచ్చే మంట కానీ చాలా బాగా వస్తుంది, నీట్గా ఉంటుంది, షైనింగ్ తగ్గదు, చాలా బాగుంటుందండి. ఏ రిపేర్ షాప్ వాళ్ళతో పని లేకోకుండా మనమే మంత్లీ వన్స్ ఇలా డీప్ క్లీనింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, మంట తగ్గదు. ఎలా ఉన్నిందో మనం కొన్నప్పుడు స్టవ్ అనేది అలాగే ఉంటుంది మనకు. ఫస్ట్ స్టవ్ పైన ఉన్న సామాన్ మొత్తం తీసేసాను, బర్నర్లు అలాగే కడ్డీ అవన్నీ కూడా. తర్వాత ఒక ఒక బ్రష్ అయితే తీసుకున్నానండి పాతది. దానికి వచ్చేసి క్లాత్ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్ని అయితే రౌండ్గా చుట్టేస్తున్నా. ఇలా చుట్టేసి కొంచెం తడి చేసుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా డస్ట్ ఉన్నా కూడా దీనికి అంటేసుకుంటుంది. ఈ విధంగా రౌండ్గా మొత్తం లోపల వరకు పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. తడి ఉండడం వల్ల ఏమైనా దుమ్ము నల్లగా మసిలాగా అలా పట్టి ఉండడం, లోపల ఏమున్నా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. మనం వాటర్ వేసి మాత్రం అస్సలు క్లీన్ చేయకూడదు. నీట్గా తడి క్లాత్తో అయినా తుడిచేసుకోవచ్చు. మనకి బ్రష్ కొంచెం సన్నగా ఉంటుంది కదా, ఈ లోపల వరకు పోతుంది అనమాట. నీట్గా వచ్చేస్తాయి లోపల నుంచి డస్ట్ అంతా ఏమున్నా కూడా. ఈ విధంగా ఫోర్ బర్నర్స్కి నీట్గా క్లీన్ చేస్తున్నానండి. తర్వాత స్టవ్ వచ్చేసి స్టీల్ది కదా, కాబట్టి దీని క్లీనింగ్ కోసం కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నాను. తర్వాత కొంచెం పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. నార్మల్ పేస్టే, టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఏదైనా పర్వాలేదు, టూత్ పేస్ట్ కొంచెం వేస్తున్నాను. తర్వాత మన దగ్గర స్టీల్ పీచ్ ఉంటుంది కదా, అలా కాకుండా ఇవి ఆన్లైన్లో తీసుకున్నానండి. స్టీల్ లాగే ఉంటాయి మనకు కొంచెము, కాకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. దీన్ని మొత్తాన్ని దా క్లాత్తో మొత్తం స్ప్రెడ్ చేస్తున్నా. మనకి ఎక్కడెక్కడైతే నల్లగా ఈ విధంగా పట్టేసి ఉంటుందో అక్కడ కొంచెం ఎక్కువ నురగ పడేలాగా ఎక్కువ వేసుకోవాలి. సోప్ కానీ ఏదైనా కూడా మనం క్లీనింగ్కి వాడేది పేస్ట్ కానీ ఏదైనా దానిపైన కొంచెం ఎక్కువ పెట్టాలి. ఇది చూడండి, ఇది వాషబుల్ అనమాట. వాష్ చేసి కూడా వాడుకోవచ్చు ఇవి క్లాత్స్.
ఇలా స్టీల్ పీచ్ వాడుతూ ఉంటాం కదా, హ్యాండ్స్ కొంచెం రఫ్గా అయిపోవడం అట్లా అవుతూ ఉంటాయి. అలాగే కొంచెం స్టవ్ కూడా గీతలు పడ్డం అట్లా అవుతాయి ఎక్కువగా ర్యాష్గా మనం క్లీన్ చేసామంటే. అదే ఇట్లా క్లాత్ అయితే కూడా చాలా నీట్గా ఉంటుందండి, హ్యాండ్స్ పాడవవు, అలాగే క్లీనింగ్కి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్లీనింగ్ విషయానికి వస్తే ఇక్కడ అక్కడక్కడ స్క్రూల దగ్గర నల్లగా పట్టేస్తూ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి మనము బేకింగ్ సోడా అనేది కొంచెం ఫింగర్స్తో తీసుకుని దానిపైన కొంచెం పెట్టేసేయాలండి. అప్పుడు మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అక్కడ. అలా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే చూస్తూ ఉన్నా. చూడండి ఎక్కడెక్కడైతే నేను ఇలా టచ్ చేసి గీకేస్తానో నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత క్లీన్గా వచ్చేస్తుందో, అస్సలు మనకి శ్రమ అనేది ఉండదండి. చాలా నీట్గా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. అలాగే స్టీల్ది కాబట్టి చాలా షైనీగా కూడా వచ్చేస్తుంది. మనకి ఇంకా కొంచెం ఏదైనా ఉంది అక్కడ అనిపిస్తే మాత్రం ఈ విధంగా బ్రష్తో ఒకసారి అలా మొత్తం రుద్దేశామంటే ఇంకా నీట్గా వస్తుందండి. బ్రష్తో రుద్దిన తర్వాత కూడా స్క్రూల దగ్గర నల్లగా ఉంది అంటే ఇంకా కొంచెం బేకింగ్ సోడా తీసుకొని దానిపైన పెట్టేశామంటే నీట్గా నురగలాగా పొంగేసి బయటకు వచ్చేస్తుంది. బేకింగ్ పౌడర్ని దానిపైన వేసిన వెంటనే నురగలాగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి, లేట్ కూడా లేదు. ఇలా ఈ విధంగా స్క్రూల పైన వేసుకున్నామంటే స్క్రూల దగ్గర ఉంటుంది కదా నల్లగా పట్టేసి, అది కొంచెం గట్టిగా అయిపోయి ఉంటుంది అనమాట మురికంతా. దానివల్ల అక్కడ కొంచెం వేసామంటే నీట్గా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ చిన్న చిన్న హోల్స్ అలా ఉన్నాయంటే ఈ విధంగా టూత్ పిన్ తీసుకొని అలా గీకేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఏదైనా బనీన్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఒకసారి తుడిచేసుకున్నామంటే నీట్గా పోతుందండి. బనీన్ క్లాత్ అనేది ఈజీగా పీల్చేస్తుంది అనమాట నురగనైనా వాటర్నైనా. కాబట్టి లెగ్గింగ్స్ ఉంటాయి కదా మన దగ్గర పాతవి, వాటిని కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా స్టవ్ క్లీనింగ్కైనా లేకపోతే కిచెన్లో టైల్స్ ఉంటాయి కదా అవి క్లీనింగ్ చేసుకోవడానికైనా చాలా బాగా హెల్ప్ అవుతాయి. చూడండి స్క్రూల దగ్గర నల్లగా ఉన్నింది కదా, ఎంత ఈజీగా ఎంత నీట్గా వచ్చేసాయో. స్క్రూల దగ్గర కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మనము మంత్లీ ఒకసారి డీప్ క్లీనింగ్ అనేది చేసుకున్నామంటే మనకి రిపేర్లు రావు, మళ్ళీ మంట అనేది చిన్నగా అయిపోవడం, తక్కువ రావడం అట్లా అవుతూ ఉంటుంది కొన్ని ఇయర్స్కి. అలా అవ్వకోకుండా చాలా నీట్గా ఉంటుందండి. మనం ఈ విధంగా మెయింటైన్ చేసుకున్నామంటే ఒక్కసారి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ రిపేర్లకు ఇచ్చామంటే five hundred, six hundred, thousand అలా తీసుకుంటూనే ఉంటారు. అదే మనం ఈ విధంగా ఒక వన్ అవర్ అలా దీనికోసం టైం పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది స్టవ్ అనేది. మొత్తం స్టవ్ అంతా ఆ ఫోర్ సైడ్స్ ఇదే విధంగా క్లీన్ చేసేసాను. నేను కొన్నప్పుడు ఎంత షైనీగా ఉందో ఇప్పటికి కూడా నా స్టవ్ అనేది అంతే షైనీగా ఉంది, అంతే బాగుందండి. ఎందుకు అంటే నేను బాగా మెయింటైన్ చేసుకుంటా వస్తూ ఉన్న వాటి దాన్ని. చాలామంది అడిగారు నువ్వెందుకు స్టీల్ స్టవ్ కొన్నావు, గ్లాస్ ఎందుకు కొనలేదు అని. నేను దాని మీదే ఒక పెద్ద వీడియో తీసి పెట్టాను నా ఛానల్లో, చూడండి. లాస్ట్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, షైనింగ్ చాలా బాగుంటుంది. ఏదైనా పైన జిడ్డులాగా అట్లా ఉన్నా కూడా బై మిస్టేక్ మిస్ అయ్యి అది కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బర్నర్స్ అయితే క్లీన్ చేద్దామండి.
ఇందులో దాపరికం అయితే అస్సలు లేదండి. చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయో, నేను వాష్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో మీరే రిజల్ట్ చూసి నాకు కామెంట్ అయితే చేయండి. వీటన్నిటికీ నేను కొద్ది కొద్దిగా పేస్ట్ పూసేసి మొత్తం పక్కన పెట్టేస్తున్నాను. మనం వాడే టూత్ పేస్ట్ మన టీత్ని ఎంత క్లీన్ చేస్తాయో, ఏదైనా క్లీన్ చేసేదానికి వాడినా కూడా అంతే బాగా క్లీన్ చేస్తాయండి. ఏవైనా మొండిగా ఉండే మరకలు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవడం కోసం కొంచెం పేస్ట్ని యాడ్ చేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది మన వర్క్ అనేది. బర్నర్స్కి అంతా పేస్ట్ అంతా పూసేసానండి. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని పైపైన మొత్తం చల్లేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తున్నా. అస్సలు తడి లేదు, అందుకే కొంచెం వాటర్ చల్లాను. ఒకవేళ తడి ఉంటే వాటర్ కూడా అవసరం లేదు. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దామండి వాటిని. ఇప్పుడు కొంచెం పేస్ట్ లాంటిది అయితే తయారు చేసుకుంటున్నా. కొంచెం షాంపూ, కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒక చిన్న పేస్ట్ లాంటిది అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ అంతా బర్నర్స్కి బాగా అప్లై చేసేస్తున్నా. మనం అంత ప్రెజర్ ఇచ్చి తోమాల్సిన పని అయితే లేదండి. మనం ఆల్రెడీ బేకింగ్ పౌడర్ అయితే వేసి పెట్టాము. అవి ఫైవ్ మినిట్స్ నానాయండి బాగా. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా దీనికి అప్లై చేసేస్తున్నా. ఈ విధంగా అన్నిటికీ ఈ పేస్ట్ని అప్లై చేసేసి పక్కన పెట్టేస్తున్నానండి. వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేద్దాము. ఇది వచ్చేసి గిన్నెలకి వాడే బ్లీచ్ పౌడర్ అండి. ఈ పౌడర్లో కొంచెం లెమన్ అయితే యాడ్ చేశాను. ఇదే దీనికి హైలైట్ అనమాట. ఇది జస్ట్ మనం అప్లై చేస్తామంతే. ఈ విధంగా మొత్తం అన్నిటికీ, అన్ని బర్నర్స్కి, అలాగే ఆ సారీ రౌండ్గా ఉన్నాయి కదా బ్లాక్వి, వాటికి అన్నిటికీ అయితే ఈ క్రీమ్ని అంతా అప్లై చేస్తున్నా. జస్ట్ మనం అప్లై చేసి దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచేద్దామండి పక్కన. నిజంగా ఎంత బాగా క్లీన్ అవుతాయో, ఎంత బాగా రిజల్ట్ ఉంటుందో మీరే చూడండి. నేను లైవ్లోనే మొత్తం క్లీన్ చేస్తానన్నమాట. ఫస్ట్ టైం క్లీన్ చేసేటప్పుడు నేనే షాక్ అయ్యినా, తర్వాత నాకు ఇంక అలవాటు అయిపోయింది. ఇవి వచ్చేసి రౌండ్గా ఉండేటివి బ్లాక్ కలరే వచ్చాయండి. కానీ ఇవి మాత్రం బర్నర్స్ అనేటివి నాకు గోల్డ్ కలర్లో వచ్చాయి. కానీ అలా లేకోకుండా ఇలా నల్లగా అయిపోతూ ఉంటాయి. వన్ మంత్కి ఒకసారి అయితే క్లీన్ చేసి పెడతా ఉంటా. ఒక త్రీ మినిట్స్ అయితే ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నా. జస్ట్ కొంచెం లుక్ బాగుంటుంది కదా ఫోటోకు అనేసి ఈ విధంగా అయితే పెట్టేసుకొని ఫోటో తీసుకున్నా. జస్ట్ మూడు నిమిషాల తర్వాత వచ్చానండి నేను ఇక్కడికైతే. మొత్తం బాగా పొంగేసి ఉంది, దానిపైన అంత నురగలాగా. నేనైతే ఇప్పుడు క్లీన్ చేస్తా ఉన్న బ్రష్తో. జస్ట్ బ్రష్ పెట్టి ఇలా ఈ విధంగా మొత్తం రుద్దేశామంటే నీట్గా చూడండి ఎంత ఈజీగా నీట్గా వచ్చేస్తూ ఉందో. నేనైతే అసలు ఏమీ చేయలేదండి, పక్కన పెట్టా మూడు నిమిషాలు అంతే. ఇప్పుడే వచ్చి మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నా. చూడండి లైవ్లోనే ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో. నిజంగా ఇవైతే కూడా చాలా బాగా నీట్గా వస్తాయండి, చాలా ఈజీ కూడా. నేనైతే చూడండి హ్యాండ్తో కూడా ఏమీ ప్రెజర్ పెట్టలేదనమాట దానికి. నేను జస్ట్ బ్రష్తో, టూత్ బ్రష్తో నీట్గా జస్ట్ ఒకసారి అలా అనేస్తా ఉన్నా అంతే. అదే మనం బర్నర్స్ని క్లీన్ చేసుకోకుండా నల్లగా అలా పెట్టేసుకున్నామంటే అది కొంచెం మందంగా అయ్యి అయ్యి మసి అనేది హోల్స్ అనేటివి బూడిపోతూ వస్తాయండి. తర్వాత మంట అనేది మనకి తక్కువ అయిపోతూ ఉంటుంది.
అందుకే మంత్లీ ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం వంటలు తక్కువగా చేసేవాళ్ళు టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా పర్వాలేదు. కానీ హెవీగా వంటలు చేసేవాళ్ళు మాత్రం మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకున్నారంటే చాలా నీట్గా ఉంటాయండి. హోల్స్ బూడిపోకుండా మనకి ఎప్పటికీ ఇదే విధంగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని నేను క్లీన్ చేసుకుని వేడి నీళ్ళల్లో అయితే వేసుకుంటూ వస్తూ ఉన్నానండి. ఎందుకు అంటే మనం క్లీన్ చేసిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసామనుకోండి, హాట్గా ఉంటుంది కదా వాటరు, హాట్ వాటర్ వల్ల దీని హోల్స్లో ఏమన్నా డస్ట్ అలా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. అది వచ్చేసి ఆప్షనల్ అండి, మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ హాట్ వాటర్లో వేసి పెట్టడం వల్ల ఒక టూ త్రీ మినిట్స్ చాలా నీట్గా అనేటివి ఉంటాయన్నమాట. హోల్స్లలో ఏమైనా ఉన్నా కూడా డస్ట్ నీట్గా వచ్చేస్తుంది. కానీ నేను లైవ్లో చూపించాలనుకున్నా వాష్ చేసేది, అందుకే నేను ఒక్కొక్కటి రుద్దేసి అక్కడ పెట్టేసుకుంటా ఉన్నా. ఇది నేను వేసిన క్రీమ్ అండి, దానికి వేసా కదా అదే అనమాట. అందులో కొంచెం లెమన్ జ్యూస్ వేసుకున్నాను, వేసుకొని ఈ విధంగా అప్లై చేస్తూ ఉన్నా. ఎందుకు అంటే ఈ క్రీమ్ అనేది కొంచెం అంటుకొని ఉంది దాని కప్పుకి, అది వేస్ట్ అవ్వడం ఎందుకనేసి ఈ విధంగా వేసేసుకున్నాను అందులోనే లెమన్ జ్యూస్. మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో క్లీన్ చేసుకుంటూ వచ్చామనుకోండి చాలా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో. జస్ట్ ఒక గంట టైం పెట్టుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నిజంగా మనకి డబ్బులు ఆదా అవుతుంది. అలాగే చూడ్డానికి స్టవ్ నీట్గా ఉంటుంది. మనకి కొన్నప్పుడు ఎలా ఉందో లాస్ట్ వరకు మనం వాడేంత వరకు కూడా అలాగే ఉంటుంది అనమాట. జస్ట్ బ్రష్తో బాగా రుద్దేసి పక్కన పెడతా ఉన్నా. ఇప్పుడు అన్నిటినీ కలిపి నాలుగిటిని ఒకసారి వాష్ చేసి చూపిస్తా చూడండి. జస్ట్ వాటర్తోనే వాష్ చేస్తూ ఉన్నా, నార్మల్ వాటర్తోనే, హాట్ వాటర్ కూడా కాదు. చూడండి ఎంత నల్లగా ఉన్నవి ఎంత బాగా వచ్చాయి గోల్డ్ కలర్లో. ఇంకా ఇది కొంచెం తడిగా ఉంది కాబట్టి అలా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒకసారి చూడండి చాలా బాగా వచ్చాయి. ఇలా వాటర్తో వాష్ చేసిన తర్వాత డైరెక్ట్ అయితే స్టవ్ పైన పెట్టుకోకూడదండి, కాసేపు ఎండలో అయినా పెట్టుకోవాలి, లేదంటే ఏదైనా క్లాత్తో ఈ తడంతా పోయేలాగా నీట్గా తుడిచేసుకోవాలి. మనం వాష్ చేసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోండి హోల్స్లలో ఏమైనా ఉందా అనేసి. తర్వాత ఈ బ్లాక్వి కూడా వీటిని కూడా వాష్ చేసేస్తా ఉన్నా. దీంతోనే వాటి వీటిని కూడా క్లీన్ చేశానండి. కాకుంటే ఇవి బ్లాక్ కలరే కాబట్టి కలర్ ఏం చేంజ్ అవ్వలేదు, అట్లే ఉన్నాయి. జిడ్డు అదంతా పోయిందనమాట, నల్లగా ఉన్నిందంతా బాగా షైనీగా వచ్చాయి. పట్టుకున్నప్పుడు అర్థమవుతుంది కదా మనకి జిడ్డు ఉందా లేదా అనేసి. చూడండి ఇప్పుడైతే ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా పేపర్ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్స్తో తుడిచేసామనుకోండి నీట్గా పోతుంది అనమాట. అలాగే హోల్స్ మెయిన్ చెక్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు కూడా. స్టవ్ మీద వీటన్నిటిని అయితే సెట్ చేసేసాను. తర్వాత ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఈ హోల్స్ అనేటివి ఎప్పుడూ మనకి చాలా క్లియర్గా ఉండాలి, అప్పుడే మనకి మంట తగ్గకోకుండా బాగుంటుంది. టూత్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే కూడా ఈ విధంగా ఇందులో హోల్స్లో పెట్టేసామనుకోండి, వీటిల్లో ఏమైనా వాటర్ ఉన్నా లేకపోతే ఏమైనా జిడ్డు ఉన్నా లోపల మొత్తం ఇది అనేది చెక్క అనేది పీల్ చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా వద్దు, ఓన్లీ మంట మాత్రమే ఇబ్బందిగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా టూత్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటితో హోల్స్లో పెట్టుకొని ఇలా చేస్తారంటే దాని లోపల ఏమైనా జిడ్డు అలాంటిది ఉన్నదంటే నీట్గా క్లీన్ అవుతుందండి. అప్పుడు మంట అనేది బాగా వస్తుంది. ఇలా లేకపోయినా కూడా కడ్డీ ఉంటుంది కదా, కడ్డీనైనా హోల్స్ అన్నిట్లో పెట్టి ఈ విధంగా లోపలికి పెట్టి తీస్తూ ఉన్నామంటే నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. హోల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, అప్పుడు మంట అనేది బాగా వస్తుంది మనకి.
కొంచెం మంట తక్కువ రాగానే రిపేర్ షాప్కి పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు. మనమే ఈ విధంగా అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. మొత్తానికి నా స్టవ్ అయితే కంప్లీట్ అయిపోయింది క్లీన్ చేయడం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. అలాగే రివ్యూ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.